హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి లో కాస్ట్ సెమీ కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉండే బిల్డింగ్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇరవై ఎనిమిది పద్దెనిమిది కొలతలో ఉంటుంది సుమారుగా. మొత్తం యాభై ఐదు గజాల ఇల్లు అండి. చూస్తున్నారు కదా, కింద గ్రౌండ్ ఫ్లోర్లో షట్టర్స్ వచ్చినాయండి. కమర్షియల్గా మూడు షట్టర్స్ ఉంటాయి. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్ చూస్తున్నారు కదా. పైన రేకుల షెడ్యూల్ ఉందండి. ఈ పక్క నుంచి మెట్లు అయితే వస్తాయి. సెమీ కమర్షియల్గా ఉంటుంది. రెండు వైపులా రోడ్లు కూడా పెద్ద రోడ్లు అండి. మీరు కార్లు ఏమైనా పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. సో షాప్స్ అనేది రెంట్కి ఇచ్చుకుంటే మీకు రెంట్స్ కూడా బాగా వస్తాయి. ఇక్కడ ఒక్కొక్క షాప్కి సుమారుగా ఆరు వేల రూపాయల రెంట్ అయితే వస్తుంది. మొత్తం ఇల్లంతా కూడా మనకి సుమారుగా ఇరవై వేల రూపాయల రెంట్ అయితే వస్తుంది. కేవలం యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిన సెమీ కమర్షియల్ బిల్డింగ్ అండి ఇది. రెండు రోడ్ల కార్నర్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, దక్షిణం తూర్పు కార్నర్లో ఉండే బిల్డింగ్ అండి ఇది. యాభై ఐదు గజాల్లో ఉంటుంది. యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి కేవలం కిలోమీటర్ దూరంలో ఉండే చిట్టినగర్ పంజా సెంటర్ దగ్గరగా ఉంటుందండి. చిట్టినగర్ పక్కనే ఉండే పంజా సెంటర్ దగ్గరగా ఉండే ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. దీంతో పాటుగా ఇక్కడే మనకి ఇంకా మూడు బిల్డింగ్లు అయితే ఉన్నాయండి. ఒకటి వీధిపోటు ఉంటుంది, యాభై గజాల్లో ఉంటుంది. సో మీకు అది మొత్తం ఇరవై నాలుగు వేల రూపాయల రెంట్ వస్తుంది. యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు. ఇంకొకటి డెబ్బై రెండు గజాల్లో ఉంటుంది, కోటి రూపాయలు చెప్తున్నారు, నలభై వేల రూపాయలు రెంట్ వస్తుందండి. దానికి ఉత్తరం పడమర కార్నర్లో ఉంటుంది. దానికి ఉత్తరం వీధిపోటు ఉందండి. అది కోటి రూపాయలు చెప్తున్నారు, నలభై వేల రూపాయలు రెంట్ వస్తుంది, డెబ్బై రెండు గజాలు ఉంటుంది. సో ఇంకొక బిల్డింగ్ అనేది మీకు నలభై గజాల్లో ఉంటుంది, అరవై లక్షల రూపాయలు చెప్తున్నారు, ఇరవై రెండు వేల రూపాయలు రెంట్ వస్తుందండి. సో ఈ విధంగా మనకి సెమీ కమర్షియల్ ప్రాపర్టీస్ ఉన్నాయి. అవి కావాలన్నా కూడా మీరు తప్పకుండా చూడవచ్చండి. సో ఏ ప్రాపర్టీ మీకు కావాలన్నా కూడా మీకు బ్యాంక్ లోన్స్ వస్తాయండి. ఫైనాన్స్ పరంగా మీకు ప్రైవేట్ ఫైనాన్స్ పరంగా చేయించవచ్చు. ప్లాన్ అప్రూవల్ అనేది లేదు కాబట్టి మీకు నేషనలైజ్డ్ బ్యాంక్లో రాదు, కానీ ప్రైవేట్ బ్యాంక్లో మనం లోన్ అయితే చేయించవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి, రేట్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తం గాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. ఓన్లీ ఒక ప్రాపర్టీ చూసినందుకు కాదు, మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు ఫైనల్ చేసుకోవచ్చు. సో అదేవిధంగా మేము ఓన్లీ ఈ విధంగా ఇండివిజువల్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, individual houses, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా Vijayawada చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏమైనా ఇల్లు కట్టుకోవాలన్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, so అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా, ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.